Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
Weather చల్లగా ఉన్నా, వర్షం పడుతున్నా, ఏదైనా సాయంత్రం అయ్యేసరికి వేడివేడిగా స్నాక్ తినాలనిపిస్తుంది కదండి. రోడ్ బయటకు వెళ్ళి రోడ్డు సైడ్ బండి దగ్గర స్నాక్ తెచ్చుకుని తినే కన్నా మన ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకుని తింటే ఎంత బాగుంటుంది కదండి.
అందుకే నేను ఈరోజు ఒక healthy snack ఐటెం చేస్తున్నానండి. ఇందులో మైదా పిండి యూజ్ చేయట్లేదు, వేరే ఎటువంటి పిండిలు యూజ్ చేయకుండా అచ్చంగా మినప్పప్పుతోటి, ఈవెన్ బియ్య పిండి కూడా యూజ్ చేయకుండా, బియ్య పిండి కానీ బియ్యం కానీ ఏమి యూజ్ చేయకుండా మినపప్పుతోనే, ఓన్లీ మినపప్పుతోనే సింపుల్గా హైజీనిక్గా హెల్తీగా స్నాక్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇలా మినపప్పు ఒక బౌల్ తీసుకుని మినపప్పు శుభ్రంగా ఏరేసి చేసి క్లీన్ చేసుకుని పురుగులు లేకుండా చూసుకుని పోసుకుని నానేసుకోవాలి. శుభ్రంగా కడిగేసేసి నానేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని నానేసుకోవాలండి. 2 సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. కడిగేసి నిండా నీళ్ళు పోసి నానవేయాలి. ఇలా కడిగేసుకుని ఫ్రెష్ వాటర్ పోసి మూత పెట్టి నాననివ్వాలండి. 4 అవర్స్ నాననివ్వాలి. పప్పు ఇలా నానిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మరీ పలచగా చేసుకోకూడదండి. గారెల పిండిలాగా ఎలా మిక్స్ చేసుకుంటామో గారెల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. పలచగా అయిపోతే కనుక నూనె ఎక్కువ పీల్చేస్తుంది, బాగా రావు. పిండిని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసిన తర్వాత పిండి చిన్న ముక్క తీసుకుని ఇలాగా వాటర్లో వేసామనుకోండి, ఇలా వాటర్లో వేస్తే ఇలా తేలుతుంది అనమాట. తేలిందంటే బాగా గ్రైండ్ అయినట్టు అర్థం అనమాట. ఇలా తేలాలి పిండి. చూసారు ఇలా తేలింది అంటే బాగా గ్రైండ్ అయిన అర్థం. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు నేను కొన్ని బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను, అవి కూడా చాప్ చేసుకోవాలండి. అల్లము ఇవి కూడా అన్ని ఫైన్గా చాప్ చేసుకోవాలి. అండ్ ఆనియన్ కూడా తీసుకుని ఆనియన్ కూడా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫైన్గా చాప్ చేసి రెడీ చేసుకోవాలండి. ఇందులో సరిపడా ఉప్పు వేయాలండి. సరిపడా ఉప్పు, జీలకర్ర, ఇంగువ, కొంచెం మిరియాల పొడి, ఆరు మిరియాలు కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు చాప్ చేసుకున్న అన్ని వేసుకుని కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ జింజర్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్ళు పోస్తే నూనె ఎక్కువ పీల్చేస్తుంది, అందుకని మరీ ఎక్కువ నీళ్ళు పోయలేదు నేను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఇలా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడైన చిన్న చిన్న పునుగులా వేసుకుని ఇప్పుడు వేగనివ్వాలి. నూనె కాగిన తర్వాత మనం చేయి ఇలా తడుపుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఇలా చిన్న చిన్న పునుగులా, మరీ నీరు ఎక్కువ వేసాం అనుకోండి ఆయిల్ పీల్చేసి కొంచెం జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. పిండి అన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర అన్ని వేస్తాం కదండి, వాటిలో కూడా నీరు ఉంటుంది కదా, అందుకని పిండి పట్టుకునేటప్పుడు గట్టిగా పట్టుకుంటే మనకి కావాలంటే తర్వాత డైల్యూట్ చేసుకోవచ్చు. పట్టుకునేటప్పుడు గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు వేగనివ్వాలండి, వెంటనే కదపకూడదు. ఇప్పుడు ఒకసారి తిరిగి తిప్పుతామండి.
ఇలా వేగిన తర్వాత వీటిని జస్ట్ టిష్యూ పేపర్ మీద తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసిపోతుందండి. మళ్ళీ ఇంకో ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ అలాగే ఇంకో ఆయిల్ వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి. నేను నూనె చిందుతుంది మీదకి, చేయి మీదకి వేసుకోవాలి.
జాగ్రత్తగా
కొంచెం చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మరి హైలో కాకుండా మరీ మీడియంలో కాకుండా స్లోలో కాకుండా మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. లేకపోతే హైలో పెట్టామనుకుని పైనంతా మాడిపోతుంది, లోపల వేగదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. వేసిన వెంటనే కదుపుకూడదు, వేగనివ్వాలి. ఒకసారి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి. ఇలా కదుపుకోవాలి నెమ్మదిగా. ఇలా వేగిన తర్వాత టిష్యూ పేపర్ మీద తీసేసుకోవాలండి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ప్లేట్లో మనం ముందుగానే టిష్యూ పేపర్ వేసి రెడీ చేసుకోవాలి. ప్లేట్లో రెండు నూనె వచ్చేసుకుని టిష్యూ పేపర్ మీద
తీసుకోవాలి.
ఇలా మనం ప్లేట్ మీద ముందుగానే టిష్యూ పేపర్ వేసుకుని రెడీ చేసుకోవాలండి. దాని మీద అవి తీసేసుకోవాలి. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉందనుకోండి, అదంతా టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇలా అన్ని టిష్యూ పేపర్ మీద జాగ్రత్తగా తీసేసుకోవాలి.
సరే, వేడివేడిగా ఎంత బాగున్నాయి చూసారా? ఓపెన్ చేసేసిన ఎంత బాగున్నాయి. అంత లోపలంతా కూడా కుక్ అయింది, మెత్తగా ఉన్నాయి. పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్త మెత్తగా ఉంటుంది. దీనికి సైడ్ డిష్గా కూడా ఏమక్కర్లేదండి, ఎందుకంటే అన్నీ ఇందులోనే ఉన్నాయి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అల్లం ఉన్నాయి, ఉల్లిపాయలు ఉన్నాయి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి. సైడ్ డిష్ కావాలంటే మీరు ఏమైనా చట్నీతో సర్వ్ చేయొచ్చు, టమాటా కెచప్తో సర్వ్ చేయొచ్చు, టమాటా సాస్తో సర్వ్ చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నాము. మనం జస్ట్ 4 గంటలు నానేసుకుంటే సరిపోతుందండి. మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా చేసుకోవచ్చు, హైజీనిక్గా ఉంటాయి బయట తీసుకుని తినే కన్నా కూడాను. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ చుట్టాలకి, మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకి అందరికీ, బంధువులకి అందరికీ షేర్ చేయండి.
అలాగే.
మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసం ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే కనుక మీకు నేను వీడియో వేసినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.